V S nine మీడియాకు స్వాగతం. తెలంగాణ బిజెపి రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు భద్రాద్రి జిల్లాలో పర్యటనలో భాగంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారిని దర్శించుకున్నారు. వీరితో పాటు మాజీ ఎంపీ సీతారాం నాయక్, బిజెపి పార్టీ జిల్లా నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా దేవస్థానం అధికారులు, అర్చక పండితులు ఆలయ భూములపై జరుగుతున్న పరిణామాలపై రామచంద్రరావుకు వివరించారు. దర్శనానంతరం భద్రాద్రి జిల్లా పాల్వంచలో జరిగిన ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమించిన తర్వాత భద్రాచలంలో శ్రీరాముడి ఒక దేవాలయాన్ని సందర్శించి ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ కొత్తగూడెము, మహబూబాబాదు కార్యక్రమాలు ఉన్నాయి. రాముడి యొక్క ఆశీర్వాదము మా అందరి మీద ఉండాలని కోరుతూ, మరి అక్కడ దేవాలయాల్లో అక్కడ ఉన్న అర్చకులు కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ చాలా భాగం భూములు ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళినాయి. దాన్ని మళ్ళీ దేవాలయానికి ఇప్పించి ఈ ప్రాంతంలో ప్రయత్నం చేయండి అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఏదున్నా ఆ పాపం చేసింది కాంగ్రెస్ పార్టీ, ఆ పాపానికి సపోర్ట్ చేసింది టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మా తరపు నుంచి ఏదైతే ఉంటుందో తప్పకుండా మీ యొక్క సెంటిమెంట్ని పైకి తీసుకుపోతుందని చెప్పడం జరిగింది. రెండో విషయం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ గతంలో హిందూ దేవాలయాన్ని కానీ హిందూ ఒక సంస్థలు కానీ ఎప్పుడు కూడా గౌరవించలేదు. ఈ మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముత్యాలమ్మ గుడి మీద జరిగినటువంటి దాడులు కానీ, లేకపోతే మొన్న జరిగినటువంటి పెద్దమ్మ గుడి యొక్క సంఘటన అయితే ఏంది, ఇవన్నీ చూస్తుంటే ఈ రెండు పార్టీలకు కూడా హిందూ సంస్థల మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ ఒక ఇన్స్టిట్యూషన్స్ మీద ఏది కూడా గౌరవం లేదు. ఖమ్మంలో దాదాపు టీటీడీ భూములన్నీ కూడా ఇతర మతస్థులు దాన్ని ఆక్యుపై చేసుకొని దాన్ని ఆక్రమించి వాణిజ్య కేంద్రాన్ని కట్టే ప్రయత్నం చేస్తున్నారు. మన ప్రభుత్వం ఎందుకు నోరు మెదలట్లేదని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఈ సందర్భంగా మరొకసారి హిందూ దేవాలయాన్ని, హిందూ భూముల్ని, హిందూ దేవాలయ భూముల్ని, ఆస్తుల్ని వారిని ప్రొటెక్ట్ చేయాల్సిందిగా, రక్షించాల్సిందిగా ప్రభుత్వ బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ ఐదు పంచాయతీ ఈ పాపం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ పాపము. ఆ పాప పాపంలో టీఆర్ఎస్ పార్టీ దాని తోడుంది. వాళ్ళు పెట్టినటువంటి ఒక బిల్లో, వాళ్ళు పట్టిన పెట్టినటువంటి ఒక ప్రక్రియలోనే ఈరోజు ఆ ఐదు మండలాలు అటు పోయినాయి. కాబట్టి వాళ్ళు ఈరోజు దాని మీద దుమారం లేపడం అనేది చాలా పొరపాటు. ఏదున్నప్పటికీ కూడా అటువంటి ఏదైనా అవసరం ఉంటే డెఫినెట్గా అక్కడ ప్రజల నుంచి కానీ ఇక్కడ ప్రజల నుంచి కానీ ఏదైనా డిమాండ్ ఉంటే అప్పుడు ప్రభుత్వాలు ఆలోచిస్తాయి. కానీ ఈ వాళ్ళు చేసిన పాపాన్ని మా మీద తోస్తే అది మంచిది కాదని చెప్పేసి కూడా.